అందరికీ నమస్తే, welcome to my foods. ఉదయాన్నే ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినపప్పు వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. పోపులు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న 1 టీ స్పూన్ వెల్లుల్లి, అల్లం, 2 పచ్చిమిరపకాయలు, అలాగే 2 రెమ్మల కరివేపాకు సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా 2 నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారం పొడి, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నింటినీ ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి ముందుగానే వండి చల్లారబెట్టుకున్న 2 కప్స్ రైస్ వేసుకుని మొత్తం అంతా కూడా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఈ రెసిపీ బ్యాచిలర్స్కి అయితే the best recipe అని చెప్పొచ్చు. అప్పటికప్పుడు వేడివేడిగా స్పైసీ స్పైసీగా చేసుకొని తినేసేయచ్చు. అన్నమంతా కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత చివరగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి చక్కగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే 10 మినిట్స్లో అయిపోయే ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ అయిపోయింది. ఇది ఈజీగా ఉండడమే కాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకే కాదు, ఎప్పుడైనా నోటికి కారంగా తినాలనిపించినప్పుడు, అలాగే ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా 10 మినిట్స్లో చేసుకుని తినండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అంతే అండి, ఫైనల్గా నూనెలో ఉప్పు, కారం, పసుపు వేసి వేయించుకున్న ఒక బాయిల్డ్ ఎగ్ని సైడ్ డిష్గా సర్వ్ చేసుకొని ప్యాక్ చేసేసుకోవచ్చు. వెజిటేరియన్స్ అయితే ఎగ్ స్కిప్ చేయొచ్చు. Thanks for watching. Please do like, share and subscribe to my foods. లోకా సమస్త సుఖినో భవంతు.